ఎప్పుడు ఒకటి పొద్దున ఆరు గంటలకు సార్ మేము మేమందరు పండుకునే ఉన్నాం ఆ రోజు నుంచి ఇట్లా కూర్చుంటారు ఇక్కడ ఏడు రోజులు ఐదు రోజు నుంచి బయటనే ఉన్నాం ఇక్కడే పండుకుంటున్నాం ఇక్కడ వంట చేసి తింటున్నాం ఇన్నే తింటున్నారు ఇన్నే తింటున్నారు పెద్ద పెద్ద చాలు వంట చేసి పెడుతున్నారు మధ్యాహ్నం వేరే వాళ్ళు ఎవరన్నా వచ్చి అసలు ఎందుకు కూర కొట్టిరమ్మా అసలు వాళ్ళు గవర్నమెంట్ ల్యాండ్ అని అన్నారు అయితే కాదు మాది రిజిస్ట్రేషన్ భూమి మేము తీసుకున్నాం పైసలు పెట్టి లక్షలు లక్షలేసి తీసుకున్నాము తీసుకొని ఒక మూడు సంవత్సరం ఇట్లా అవుతుంది ఇల్లు కట్టుకొని ఒక ఎనిమిది నెలలే అవుతుంది సార్ ఇల్లు కట్టుకొని ఉన్నాం అయితే ముప్పై తారీఖు డిసెంబర్ ముప్పై ఆరు గంటలకు అందరు పండుకునే ఉన్నాం సార్ నిద్రలోనే సార్ వాళ్ళు పొద్దున వచ్చిండ్రు చీకటే మొత్తం లేపిండ్రు అందరికి లేచిన చిన్న చిన్న పిల్లలు సార్ నా సంవత్సరం పాప ఇద్దరు ఆడపిల్లలు ప్రెగ్నెంట్ అయినా సరే సార్ చిన్న చిన్న పిల్లలు నాకు ఇద్దరు అయితే మేము పండుకునే ఉన్నాము లేపండు చిన్న పాప అమ్మ బయటకి వెళ్ళు అన్నారు ఎందుకు సార్ మా ఇది ఇల్లు మేము కట్టుకున్నాము రిజిస్ట్రేషన్ భూమి మాది అంటే ఫోన్ గుంజుకుండా సార్ ఫస్ట్ మా దగ్గర అంతా ఫోన్ గుంజుకుంటారు మా ఆయన నేను ఉన్నాం మా మామ ఉన్నాడు చిన్న చిన్న ఇద్దరు ఉన్నారు ఫోన్ గుంజుకుంటారు ఇద్దరు దగ్గర పోలీసు వాళ్ళు గుంజిండ్రు మొత్తం లేడీస్ పోలీస్ నాకు గుంజి బయట ప్రెగ్నెంట్ అని చెప్పినా కూడా నాకు కొట్టింది సార్ ఆమె కడుపు మీద కొట్టింది ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ లేడీ సార్ నేను ప్రెగ్నెంట్ మేడం నాకు ఇట్లా ఎందుకు దొబ్బుతున్నా అంటే ప్రెగ్నెంట్ ఉంటుంది నేను ఏదమ్మా జుట్టు పీకి బయటికి తోసింది తోలేసింది బయటికి వచ్చిన బయటకు వచ్చి నిలబడ్డా వాళ్ళు అన్ని సామాన్లు తీసి వాళ్ళే పాడేసిండు సార్ బయట వద్దు మేడం వద్దు మేడం నీ కాలు మొక్కుతా వద్దు మేడం ఇది మా ఇల్లు ఎంత లక్షలు పెట్టి కట్టుకున్నాం మేడం ఎండ చూడకుండా చీకటి చూడకుండా వాన చూడకుండా మేము ఇల్లు కట్టుకున్నాం మేడం తిండి లేకుండా కడుకోకు అని అన్నాం అయినా సరే మా మాట వినలేదు ఎంత చెప్పినా వినలేదు బయటకు తోలేసింది మా మామ ముసలైన నడవనికి కూడా రాదు హాల్లో బయట పనుకుండు ఆయన కూడా గురించి తోలేసింది బయట ఆయన కింద పడ్డాడు దెబ్బలు కూడా దాకా ఎట్లమ్మా మరి మీ ఇల్లు పోయింది మీ పరిస్థితి ఏంది ఇప్పుడు మీరే న్యాయం చేయాలి సార్ ఏం చేయాలి రోడ్ మీద ఉన్నాం సార్ మేము తిండి లేదు ఏం లేదు చిన్న చిన్న పిల్లలు సార్ మాకు వేరే వాళ్ళకే మీకే న్యాయం చేయాలి అంటే ఆస్తులు ఏమన్నా బయట ఏమన్నా ఇల్లు కూడా లేదు ఊర్లో ఉన్న భూమి మొత్తం అమ్మేసి ఇక్కడ కట్టుకున్నాం సార్ హైదరాబాద్ లో ఉండాలనే కదా సార్ కష్టపడి కట్టుకున్నా కష్టపడి సార్ ఎండ చూడకుండా వాన చూడకుండా చిన్న చిన్న పిల్లల్ని సార్ ఎన్ని సంవత్సరాలు అయితే మేము ఇప్పుడే కట్టుకున్నాం సార్ కట్టుకున్నారు ఏడు నెలలు ఇట్లా ఎనిమిది నెలలు అవుతుంది సార్ కొనుక్కొని ఎన్ని రోజులు అవుతుంది మూడు సంవత్సరం నాలుగు సంవత్సరం అవుతుంది సార్ అప్పటి నుంచి ఎవరు అని వచ్చారు ఎవరు రాలేదు సార్ ఇల్లు కట్టుకొని ఎన్ని రోజులు ఉన్నాం కూడా ఎవరు రాలేదు సార్ మరి ఎందుకు ఇప్పుడు ఇల్లు వస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ఎందుకు వస్తున్నారు మీ ఇంట్లో దగ్గరికి అట్లేగా అడిగినాం సార్ మేము కూడా ఎందుకు వస్తాం సార్ ఎన్ని రోజుల నుంచి ఒక్క మంది వచ్చి కూడా మేము ఇల్లు కట్టినప్పుడు కూడా ఒక జిఎంసి వాళ్ళు కూడా మాకు ఆగల పర్మిషన్ ఉంది అందుకు ఎవరు రాలేదు సార్ ఇప్పుడు వచ్చి ఎందుకు కుళ్ళ అంటే మా భూమిది గవర్నమెంట్ ల్యాండ్ ఎందుకు కట్టుకుంటారమ్మా మీరు అంటే మా రిజిస్ట్రేషన్ భూమి అంటే కూడా పేపర్లు కూడా చూడలేదు సార్ అందరు అన్ని సామాన్లు ఇంట్లోనే ఉన్నాయి సామాన్లు కూడా రిజిస్ట్రేషన్ పేపర్లు కూడా అన్ని లోపలే ఉన్నాయి అన్ని కుల్ల పెట్టిండ్రు సార్ సామాన్లు కూడా తీనియలేరు డబ్బి మా బయట సార్ చెప్పు సార్ సామాన్ వాళ్ళే కొన్ని కొన్ని తీసి పాడేసిండ్రు టెంపుల్ వేసుకుని పోయిండ్రు సార్ వాళ్ళు టెంపు ఎక్కమన్నారు నేను ఎక్కాను సార్ ఎన్ని అమ్మా ఇట్లా న్యాయం కావాలి మొత్తం చలి పెడుతుంది సార్ మాకు మా ఇంట్లో మా ఇల్లు కావాలే మా భూమి న్యాయం చేసేవరకు మేము ఇక్కడే ఉంటాం సార్ మేము ఎడితాం ఇక్కడే తిని ఇక్కడే పండుకుంటాం పెడుతు ఏదో ఒకటి తింటాను ఒక పుట్ట తింటూ ఒక పుట్ట తింటలేము సార్ మేము ఇట్లా ఉంది మా పరిస్థితి ఇక్కడే పడుకుంటున్నాం సార్ స్నానం లేదు ఐదు ఐదు రోజులు లేదు లేదు మా గోరుంది సార్ అన్ని కరెంట్లు బీకిండ్రు మరి చేస్తున్నా గవర్నమెంట్ ఇట్లా ఎందుకు చేస్తుంది మీ పేదోళ్ళ పట్ల భూమి అక్కడ పోలీస్ వాళ్ళ ఇల్లు ఉంది సార్ ఇంకో ఇల్లు ఉంది సార్ వాళ్ళది ఎవరికి కూలబెట్టలేదు పోలీస్ వాళ్ళ ఇల్లు పోలీస్ వాళ్ళ ఇల్లు ఉంది మేము కూలబెట్టమని చెప్పినట్లు కూల కూలబెట్టు అంటే మాట అస్సలు వింటలేదు సార్ మా నీళ్ళు కూడా లేదు సార్ ఏడు రోజులు ఐదు రోజు నుంచి స్నానం లేదు ఏం లేదు ముఖం గడకనికి కూడా నీళ్ళు లేదు కరెంట్ బిల్లు కడుతున్నాము ఒక మీటర్ వచ్చింది సార్ అన్ని వచ్చింది అయినా సరే కరెంట్ బిల్ కూడా కడుతున్నారు ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు ఇప్పుడు ఏం చెప్తా ఉంటే న్యాయం చేయాలి సార్ చెప్తాం ఓకే